పాటు ఎవరు ఉండాలి, ఏ విషయానికి ఎవరిని వాడుకోవాలి, అవును గమనించాలి.
అంటే మనం గమనించాల.
ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఆఫీస్ పెట్టున్నారు, మీ ఆఫీసులో ఎవరెవరు ఉండాలి, ఏ ఏ విషయానికి ఎవరెవరిని పెట్టుకోవాలనే ఒక కాన్సెప్ట్ ఉంది కదా.
సరే.
సో అలాంటి విషయాలకి మీరు ఇంటర్వ్యూ చేసేటప్పుడే ఈ లగ్నం వాళ్ళు మనకి మంచిగా ఉంటారు తీసుకునేసి మీరు సేఫ్గా పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మీ కంపెనీ ఇంకొక లెవెల్కి వెళ్తుంది అనమాట.
సరే.
అలా కాకుండా నెగిటివ్గా ఉండే వాళ్ళంతా తీసి పెట్టుకున్నారంటే ఏమవుతారంటే కంపెనీని ఊరికే డామినేషన్ ధోరణిలో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు.
సరే. ఓకే.
ఆ ఉద్దేశంతోనే ఈ పన్నెండు లగ్నాలకి మనం ఒక మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ని స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
సరే.
సో ఆ కోణంలో చూస్తే ఈ కర్కాటక లగ్నం మేష లగ్నానికి మంచి చేస్తుంది, కాకపోతే ఎక్కువ రోజులు కూడా ఉంటారు.
ఓకే.
కానీ మేష లగ్నం వాళ్ళకి వీళ్ళు మనతో పాటు ఉంటే బాగుంటుంది అనుకుంటారు, వీళ్ళే ఉండలేరు ఫస్ట్ వాళ్ళతో పాటు.
కానీ ఉండరు వాళ్ళు. సరే.
వాళ్ళు వెళ్ళడం కాదు, వాళ్ళు ఉండడానికి సిద్ధమే, కాకపోతే వీళ్ళు ఎక్కువసేపు వాళ్ళతో పాటు ఉండలేరు, ఎక్కువసేపు స్పెండ్ చేసేదానికి కుదరదు అనమాట.
సరే.
ఆ టయానికి వీళ్ళకి ఏదో ఒకటి వచ్చేస్తుంది, వీళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
సరే.
కానీ సింహ లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది, ఏ సమస్య ఉండదు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఒకే ఒక చిన్న ఈవెంట్ ఏంటంటే వీళ్ళకి తెలిసిన విషయం వీళ్ళకే తెలిసి ఉంటుంది, అప్పుడు కాస్త ఈగో క్లాష్ అనేది వస్తుంది అనమాట. అదొక సమస్య సింహ లగ్నంతో మేష లగ్నానికి ఉంటుంది.
సరే. పెద్దగా ఇబ్బంది ఉండదు వాళ్ళతో.
ఇబ్బంది అయితే అసలు ఉండదు, ఈగో మాత్రమే ఉంటుంది కానీ ఇది ఇబ్బంది కాదనమాట.
ఉండదు ఉండదు. ఓకే.
నెక్స్ట్ తర్వాత కన్యా లగ్నం. కన్యా లగ్నాన్ని పెట్టుకునేసి పెద్ద సమస్యలు కూడా ఈజీగా వీళ్ళు గెటాన్ అయిపోవచ్చు అనమాట. కానీ కన్యా లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉండడానికి అస్సలు ఇష్టపడరు. ఈజీగా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒక రకంగా బాధ పెట్టేస్తారు.
ఎవరు
మేష లగ్నం వాళ్ళు కన్యా లగ్నం వాళ్ళు ఈజీగా బాధ పెట్టేస్తారు కాబట్టి వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు అనమాట.
వాళ్ళు ఉండరు. ఉంటే మంచిది.
ఉంటే ఈజీగా గెలిచిపోవచ్చు, కానీ శత్రువులాగానే చూస్తుంటాడు. వీడు ఉన్నాడంటే ఏ రోజైనా సరే మనకి సమస్య అని చెప్పేసి మేష లగ్నం వాడే ఆటోమేటిక్గా వాడిని ఒక శత్రువు లాగానే చేసి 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 ఏం చేస్తారంటే వాడికి మెంటల్ టార్చర్ పెట్టి వాడిని తరిమేస్తాడు అనమాట.
సరే. ఓకే.
ఇంకా అక్కడ నుంచి వాడు బయటికి వెళ్ళి వీళ్ళపైకి వాళ్ళు కొత్త శత్రువులు క్రియేట్ చేసేదానికి వీళ్ళే సోర్స్ ఇప్పించి బయటికి పంపిస్తారనమాట. సో అలా ఉంటుంది. నెక్స్ట్ తులాలగ్నం వచ్చేసి ఏంటంటే వీళ్ళకి ఏం పెద్దగా ఏం సమస్య ఏం ఉండదు ఆడ. అయితే నువ్వా నేను అని పోటీ ఉంటుంది వీళ్ళకి, నువ్వెంత నేనెంత చూసుకుందాం అంటే గొడవ పడరు, పోటీ ఉంటుంది.
అంటే పోటీ ఉండదు.
ఇది దీనివల్ల ఏమవుతుందంటే ఒక మేష లగ్నం వ్యక్తి ఒక తులా లగ్నం లాంటి వ్యక్తిని చూసే జీవితంలో గొప్పగా అభివృద్ధి చెందగలడు అనమాట.
ఓహో.
వీడిని మించిపోవాలి మనం, వీళ్ళకంటే ఎక్కువ ఉండాలి మనం, వీళ్ళకంటే బెస్ట్గా చేయాలి. సో ఇలాంటి ధోరణి అంతా ఎక్కడ ఉంటుందంటే ఆ ఇన్స్పిరేషన్ లాగా ఉంటారు.
ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటాడు.
సో అది మంచిగానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వృశ్చిక లగ్నం వాళ్ళు. వృశ్చిక లగ్నం వాళ్ళు వీళ్ళని వాళ్ళకి తెలియకుండానే కష్టపెట్టేస్తారు అనమాట. మనం కష్టపెడుతున్నాం మేష లగ్నాన్ని తెలియకుండానే కష్టపెట్టేస్తారు అనమాట. సో అలాంటి ప్రమాదం వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట.
అంటే కూడా ఉంటారు వీళ్ళు, ఉండరు.
కూడా ఉండరు ఉండరు కాకపోతే ఉన్న కొంతకాలమే ఉంటారు, ఆ కొంతకాలంలోనే కష్టపెట్టేస్తారు, జీవితాంతం గుర్తుండిపోతారు. ఓ వీడు అబ్బా స్వామి వదిలే పెడతావు అనే అంత భయం వచ్చేస్తుంది అనమాట. కానీ మేష లగ్నానికి వృశ్చిక లగ్నానికి అధిపతి ఎవరంటే ఒకరే, అంగారకుడే. అయినా కానీ వృశ్చిక లగ్నంతో ఉంటే వీళ్ళకి తప్పకుండా ఏదో ఒక రకంగా మెంటల్ టార్చర్ పెట్టేసి ఉంటారు అనమాట. ఆ తర్వాత ధనుసు లగ్నం మనం. ధనుసు లగ్నంతో వీళ్ళు ఉండడం నిజంగానే వీళ్ళకి